ఇంగ్లాండ్ దేశాన్ని విక్టోరియా రాణి పరిపాలిస్తున్న రోజులవి. క్రమం తప్పక దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించడం ఆమెకు ఆనవాయితీ. సంఘమంతా కలిసి నిల్చొని దేవుని ఆరాధిస్తున్న సమయంలో ఉన్నట్లుండి విక్టోరియా రాణి కూడా వారితో పాటు లేచి నిలబడి దేవుని స్తుతిస్తుందట. అది గమనించిన అధికారులు ఆ తర్వాత రాణిని చూచి, మీరు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న రాణి గనుక మీరందరితో పాటు మందిరంలో లేచి నిలవబడనవసరం లేదు, కూర్చొనే దేవుని ఆరాధించవచ్చు అని అనగా, నిజమే, కానీ నేను సేవిస్తున్న దేవుడు ప్రపంచాన్నే పరిపాలించేవాడు. ఆయన నామమును వారు స్తుతిస్తూ ఉండగా దేవుణ్ణి గౌరవించకుండా కుర్చీలో కూర్చోలేకపోయాను. నేను రాణినైనప్పటికీ దేవుని దృష్టిలో అందరితో సమానమేనని అందరితో పాటు నిలబడ్డాను. ఎంత తగ్గింపు తత్వమో! ఆ తగ్గింపు తత్వమే విక్టోరియా రాణికి బహు గొప్ప రాణిగా పేరు తీసుకొచ్చింది. తనను తాను తగ్గించుకుని వారిని దేవుడు హెచ్చిస్తాడు అనుటకు ఆమె జీవితమే గొప్ప నిదర్శనం. దేవుని నామంలో ఉన్న గొప్పతనాన్ని, గొప్ప శక్తిని గ్రహించిన గొప్ప రాణి. అవును, మరి ఏ నామంలో రక్షణ లేదు, కేవలం యేసు అనే నామంలోనే రక్షణ. యేసు నామంలో గొప్ప రక్షణ శక్తి ఉన్నది. యేసు నామము పేరిట మనం ప్రార్థన చేస్తాం, కన్నీరు గార్చాం కాబట్టే మనం ఎన్నో అద్భుతాలు చూసాం. మన ప్రార్థన ఫలితమే ఈరోజు మనం ఏమై ఉన్నామో, నేనేమై ఉన్నానో దీనికంతటికి కారణం ఒక్కటే, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మరియు ఆయన నామంలో మనం చేసిన ప్రార్థనలు ఫలించడం వలన. ఆయన నామంలో మనం చేసిన విజ్ఞాపనలు ఆయన విన్నాడు కాబట్టే సాధ్యమైంది. అందుకే భక్తుడు అంటాడు, నేను నా కత్తిని, నా వింటిని, నా డాలును నమ్ముకోను, యెహోవా నిన్నే నేను నమ్ముకుంటాను. చేతిలో ఉన్న కత్తి కంటే నా గుండెల్లో ఉన్న యెహోవాయే ఎంతైనా నమ్మదగినవాడు. సౌలు నిలబడినప్పుడు ఆ దేశంలో ఉన్న చాలామంది అతడు కలిగి ఉన్న ఎత్తులో సగానికి వచ్చేవారట. అయినప్పటికీ సౌలు గొల్యాతును ఎదుర్కోవడానికి ధైర్యం చేయలేకపోయాడు. సౌలుతో పాటు దావీదు యొక్క సహోదరులు కూడా గొల్యాతును ఎదుర్కోలేకపోయారు. అటువంటి సమయంలో గొల్యాతు ప్రగల్భాలు పలుకుతున్నప్పుడు యవనస్తుడైన దావీదు వాటిని విన్నాడు. గొల్యాతుకు భయపడి ఎవరూ ధైర్యం చేయని సమయంలో దావీదు ముందుకొచ్చి, నేను వెళ్తాననగా సౌలు దావీదును చూచి, రాజునైన నా వలనే సాధ్యం కావడం లేదు, నీ వలన ఏ విధంగా సాధ్యమవుతుంది అని ప్రశ్నించాడు. అప్పుడు దావీదు ధైర్యముతో, నా దేవుడే నాకు బలమని చెప్పి అడుగు ముందుకు వేసి కత్తితో వస్తున్న గొల్యాతును చూచి, నీవు కత్తితోనూ బల్లెముతోనూ వస్తున్నావు, కానీ నేను జీవము కలిగిన యెహోవా నామము పేరిట వస్తున్నాను అని చెప్పి అతన్ని చంపివేసి తన ప్రజలను రక్షించుకున్నాడు. శక్తి కలిగిన యేసు నామము పేరిట అడుగు ముందుకు వేసినప్పుడు మనం తప్పక విజయాన్ని చవిచూస్తాం. యేసు నామంలోనే రక్షణ, అపోస్తల కార్యము 4:12. యేసు నామంలోనే ప్రార్థనకు జవాబు, యోహాను సువార్త 14:14. యేసు నామంలోనే దయ్యాలు పారిపోతాయి, మార్కు సువార్త 16:17. యేసు నామంలోనే వేటిని బంధించినా బంధించబడుతుంది, మత్తయి సువార్త 18:18. యేసు నామంలోనే సమస్తము చేయవలెను, కొలొస్సీయులకు రాసిన పత్రిక 3:17. Thank you. God bless you.